ప్రియమైన మిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ ఆసక్తికరమైనటువంటి, అద్భుతమైనటువంటి, వినసొంపైన, విశేషమైన, విశేష పరిజ్ఞానం కలిగినటువంటి ఓ చక్కటి కథను, ఆధ్యాత్మిక పూర్వకమైనటువంటి కథను వివరించాలనుకుంటున్నాను. ఆధ్యాత్మిక జ్ఞానములో విశిష్టమైనది, ఆధ్యాత్మిక జ్ఞానములో లోతైనది వేదాంతం. ఉపనిషత్తులో వేదాంతపరమైనటువంటి, విజ్ఞానదాయకమైనటువంటి, రాగయుక్తమైనటువంటి, శ్రావ్యమైనటువంటి కఠోపనిషత్తు అతి ముఖ్యమైనది. కఠోపనిషత్తులో అతి ముఖ్యమైన కథ నచికేతుని కథ. మరి నచికేతుడు ఎవరు? వీరు ఒక గొప్ప ధైర్యవంతుడు, ఆధ్యాత్మిక చింత కలిగినవాడు, విశేషమైన జ్ఞానం కలిగినవాడు, నిర్భయుడు. ఇలాంటి సుగుణాలన్నీ కూడా నచికేతునిలో ఉన్నాయి. అందుకే యువతకు ఆదర్శప్రాయుడైనటువంటి స్వామి వివేకానందను ఎక్కువగా ఆకర్షించిన వ్యక్తిత్వం నచికేతుని వ్యక్తిత్వం. నచికేతుని యొక్క చరిత్రను, నచికేతుని యొక్క కథను, నచికేతుని యొక్క గుణ విశేషాలను ఎన్నిసార్లైనా ఆయన ప్రస్తావించేవారు. ఎన్నిసార్లు ప్రస్తావించినా వారికి ఏ విధమైన విసుగుండేది కాదు. అలాంటి నచికేతుని కథ కఠోపనిషత్తులో అద్భుతమైనదని కూడా చెప్పచ్చు. కఠోపనిషత్తు అనేది భగవద్గీత లాంటిది. ఇక్కడ నచికేతునికి యమునికి మధ్య జరిగే సంభాషణే కఠోపనిషత్తు. అందుకే భగవద్గీత రెండవ భగవద్గీత అని కూడా దీన్ని అంటారు. భగవద్గీత అనేది భగవంతుడైన శ్రీకృష్ణుడు నరుడైన అర్జునునికి ఉపదేశించినటువంటి విశేషమే కాబట్టి ఇక్కడ కూడా కఠోపనిషత్తులో యముడు నచికేతునికి చక్కటి జ్ఞానాన్ని అందించే కఠోపనిషత్తుని కూడా రెండవ భగవద్గీత అని కూడా అంటారు. మరి కథలోకి వెళితే ముఖ్యంగా గౌతమముని వంశములో వాజశ్రవసుడు అనే బ్రాహ్మణుడు ఉండేవారు.
వారు ఒకరోజు యాగము తలపెడతారు. ఈ యాగం అన్ని విధాల దిగ్విజయం అవుతుంది. తదుపరి దాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి వాజశ్రవసుడు ఆరోగ్యంగా ఉన్న గోవులన్నీ కూడా తన దగ్గర పెట్టుకొని ముసల గోవులను, అనారోగ్య గోవులను దానం చేస్తూ ఉంటాడు. ఆ వాజశ్రవసుని ఏకైక కుమారుడే నచికేతుడు. అప్పుడు ఆ సమయంలో నచికేతుని వయస్సు 5 సంవత్సరాలు మాత్రమే. ఆ 5 సంవత్సరములో ఉన్న నచికేతునికి విశేషమైన పరిజ్ఞానం ఉంది. అప్పుడే తండ్రి చేస్తున్న దానములో లోపాన్ని గ్రహించాడు. 5 సంవత్సరాల పిల్లలు గ్రహించగలరండి? కానీ నచికేతుడు గ్రహించాడు, తండ్రి చేస్తున్న దానం సరైన దానము కాదు. బల ఆరోగ్యకరమైనటువంటి ఉపయోగకరమైన గోవుల్ని తన దగ్గర ఉంచుకుని అనారోగ్యముతో ఎందుకు పనికిరానటువంటి గోవుల్ని దానము చేయడం చాలా తప్పని తన మనసుకి అనిపించింది. వెంటనే తండ్రితో, తండ్రి, మరి మీకు చాలా ఇష్టమైనది, అదేవిధంగా మీకు విశేషమైన సంపదల్ని ఎవరికి దానమిస్తారు చెప్పండి తండ్రి. మీకు చాలా ఇష్టమైనది, విశేషమైన సంపదలు కలిగినటువంటిది ఎవరికి దానమిస్తారు అని పదే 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 సార్లు విసిగించి అడగడంతో, నిన్ను యమదూతగా దానమిస్తానురా అని కోపంగా చెబుతాడనమాట. వెంటనే నచికేతుడు తండ్రి ఆడిన మాట తప్పకూడదని, ఒక్కసారి మాట ఇస్తే వెనక్కి తీసుకోరాదని, తన తండ్రి మాటను నిలబెట్టాలని నచికేతుడు యమధర్మరాజు పురానికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. యమధర్మరాజు అంటే ఆ నరక ద్వారం దగ్గర అలాగే నచికేతుడు ఉండిపోతాడు. తండ్రికి అయ్యో నేను ఏంటి తొందరపాట్లో ఇలా అనకూడని మాట అనేశాను, ఈ విసిగించేటప్పటికి ఇలా చేశాను నేను, నచికేతుని పరిస్థితి ఏమవుతుందబ్బా అని చాలా మదన పడుతూ ఉంటాడు. మరి అక్కడ నరక ద్వారం దగ్గర నచికేతుడు అలాగే అసలు యమధర్మరాజుని మనసులో స్మరించుకుంటూ, నన్ను దానంగా స్వీకరించండి, నన్ను దానంగా స్వీకరించండి, నా తండ్రి మాటను నిలబెట్టండి, నా తండ్రి మాటను నిలబెట్టండి అని అంటూ ఉంటాడనమాట.
అప్పుడు అదే సమయంలో యమధర్మరాజు జనన మరణాలు, జన్మించిన వాడు మరణించే సమయం, ఆ మరణించే సమయంలో వాడి ప్రాణాలని ఎలా తీసుకురావాలి అని చాలా బిజీగా ఉన్న సమయంలో నచికేతుడి యొక్క పరిస్థితిని చూస్తాడు. ఎవరి చిన్నోడు, ముక్కు పచ్చలారిని ఈ చిన్నోడు ఈ నరకంలో పనేంటి? ఆయుష్ తీరకుండా ఇక్కడ యమధర్మరాజా యమధర్మరాజా స్వీకరించు స్వీకరించు, తండ్రి మాట నిలబెట్టు అని అంటున్నాడు అని తన ధర్మకర్తవ్యాన్ని, ధర్మకర్తవ్యంలో నిరంతరం ఎంతో విధంగా తన కార్యక్రమంలో నిమగ్నమై ఉన్న ఆ యమధర్మరాజు తన యొక్క కార్యక్రమాన్ని అంతవరకు ఆపి ఈ యొక్క నచికేతుని దగ్గరికి వచ్చి, కుమారా, ఏమిటి విచిత్ర పరిస్థితి? నిండా 5 సంవత్సరాలు లేదు, నీకు మరణం ఎలా వస్తుంది? తండ్రి ఏదో విసిగిస్తున్నామని ఏదో అన్న మాత్రానికి నీకు మరణం రాదు, నిన్ను స్వీకరించలేను నేను అని చెబుతాడనమాట. నీకు ఆయుస్సు ఉంది, సమయం ఉంది, ఎంతో విశేష పరిజ్ఞానాన్ని ప్రపంచానికి అందించాలి. తండ్రి తొందరపాటులో విసిగించే సమయంలో ఆడిన మాటను స్వీకరించకూడదు అని యమధర్మరాజు నచ్చజెబుతాడు. అయితే స్వామి, మరి నాకు తండ్రి మాట నిలబెట్టాలనుంది, ఎలా అని అడుగుతారన్నమాట. యమధర్మరాజు, నీ తండ్రి నిజంగా చెప్పలేదు, విసుగుంచడంతో నిన్ను ఏదో కోపంతో చెప్పాడు, అందువల్ల అది తండ్రి మాట కాదు. అయినా నీలో ఈ నిర్భయత్వం, ధైర్యం, సాహసం, విశేషమైన పరిజ్ఞానం, ఏ భయము లేకుండా నా ముందు నిలబడే తత్వం మెచ్చాను బిడ్డ. కాబట్టి నీకు నేను 3 వరాలు ఇస్తాను, కోరుకో అంటాడు. అప్పుడు నచికేతుడు 3 వరాల్ని చాలా చాకచక్యంగా కోరుకుంటాడు. ఒకటి, తన తండ్రి తనను స్వీకరించాలి, ఆనందంగా స్వీకరించాలి.
ఒకటి, తదాస్తు. రెండు, యజ్ఞం ద్వారా స్వర్గప్రాప్తి లభించాలి, అలాంటి యజ్ఞం ఉంటే తెలియపరచు. తదాస్తు. మూడు, మరణ రహస్యం తెలుసుకోవాలనుంది. ఇది మాత్రం జరగదు. ఎందుకంటే మరణ రహస్యాన్ని దేవతలే తెలుసుకోవాలని తహతహలాడుతున్నారు. అలాంటి మరణ రహస్యం ఎవ్వరికీ తెలియకూడదు. కానీ నీకు 3 వరాలు ఇచ్చాను, 2 వరాలు తదాస్తున్నాను. మూడో వరం అసాధ్యమైన దానిని కోరావు బిడ్డ, అయినా చెప్పక తప్పదు, చెబుతాను. ఈ మానవులు భౌతిక సుఖాల కోసం ఈ ప్రపంచంలో శాశ్వతమని భావించి వారి జీవితాలని స్వార్థపరంగా విపరీతమైన కోరికలతో బ్రతుకుతూ ఉంటారు. ఆ కోరికలు తీరక మరణం సంభవించిన మరలా వారు ఈ యొక్క జనన మరణ చక్రంలో చిక్కుకుని మరలా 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 ఏదో రూపంలో జన్మిస్తూనే ఉంటారు. ఆ రూపంలో కూడా కోరికలు తీరవు. మరలా కోరికలు తీరడానికి మరలా ఈ జన్మ మరణ చక్రంలో చిక్కుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే ఆత్మ జనన మరణ చక్రానికి దూరంగా ఉన్నటువంటి ఆత్మ, సజీవమైనటువంటి ఆత్మ, ఆ ఆత్మని అంతర్ముఖులుగా ఉంటూ ఆత్మ పరిజ్ఞానాన్ని తెలుసుకుంటూ కోరికలకు దూరంగా ఉండి జీవిస్తున్న వాళ్ళు మాత్రమే మరణ రహస్యాన్ని తెలుసుకోగలరు. వారే యోగి పొంగవులు, మహర్షులు. వారు కోరికలు ఉండవు, సంసార జీవితాలు ఉండవు. నిరంతరం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, ఆ ఆత్మను, ఆత్మ యొక్క శక్తిని తెలుసుకోవడానికి నిరంతర ప్రయత్నం చేస్తూ ఉంటారు. నిజమైన జీవితం అంటే ఆ జీవితమే అని ఆ ఆత్మ యొక్క గొప్పతనాన్ని సామాన్యమైన మానవులు, మనుషులందరూ కూడా మనీషులు కాకుండా మనుషులుగా ఉన్న వాళ్ళందరూ విపరీతమైన కోరికలతో చనిపోవడం, బ్రతకడం, చనిపోవడం, పుట్టడం, ఇలా వాళ్ళు ఆ జనన మరణ చక్రంలో చిక్కుకుంటున్నారు.
కాబట్టి నువ్వు నిశ్చింతగా ఇంటికి బెడలిపో. నువ్వు సాధించవలసిన ఈ సమాజానికి, ప్రపంచానికి, త్రిలోకాలకి అందించవలసిన విశేషమైన పరిజ్ఞానం ఎంతో ఉంది. బిడ్డ, తదాస్తు, విశేషమైన పరిజ్ఞానాన్ని అందిస్తున్నాను అని చెప్పడం ఇదే కఠోపనిషత్తులో అతి ముఖ్యమైనది. ఆత్మ యొక్క జ్ఞానాన్ని, ఆత్మ యొక్క శక్తిని తెలియజేయడమే కఠోపనిషత్తులో ముఖ్యమైనదని చెప్పచ్చు. ఈ విధంగా యమధర్మరాజుకి నచికేతునికి మధ్య జరిగిన సంభాషణే కఠోపనిషత్. ఉపనిషత్తుల్లో అతి ముఖ్యమైనది రెండవ భగవద్గీత అని కూడా అంటారు. అందుకే స్వామి వివేకానందకు అతి ప్రభావితం చేసినటువంటి ఒక్క మాట ఉందండి. లేవండి, మేల్కొనండి అని ఒక మాట అంటూ ఉంటారు ఆయన. లేవండి, మేల్కొనండి, అది కఠోపనిషత్తులో ఉంది. కాబట్టి కఠోపనిషత్తులో అతి ముఖ్యమైనటువంటి నచికేతుని కథను మీ అందరికీ నేను వివరించాను. చాలామందికి తెలియదు అనుకుంటున్నాను, కొంతమందికి ఖచ్చితంగా తెలుస్తుంది. తెలిసిన వాళ్ళు కూడా ఇంకా నేను ఎక్కడైనా సరైన విశేషాన్ని, విషయాన్ని చెప్పలేకపోయానేమో కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా మొదటిసారిగా విన్నవాళ్ళు ఆత్మ యొక్క శక్తిని తెలుసుకోండి. నీచమైన కోరికలకు దూరంగా ఉండండి. మరలా జనన మరణ చక్రంలో చిక్కుకొని స్వార్థపూరితమైన ఈ జన్మలను విడిచిపెట్టండి. అద్భుతమైనటువంటి మానవ జన్మను పరిపూర్ణము చేసుకునే విధంగా బ్రతకండి. ఆత్మశక్తితో కోరికలు లేకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా బ్రతికితే అదే మన జీవితం ధన్యం. ఇదే కఠోపనిషత్తులో ముఖ్యమైనది. ఆత్మ శాశ్వతం. ఆ ఆత్మను మనందరం గౌరవించాలి. ఆ ఆత్మను శక్తివంతంగా చెయ్యాలి.
ఆత్మకు మరణము లేదు. ఆ ఆత్మను నీ స్వాధీనము చేసుకోవాలంటే నిగ్రహ శక్తి, ఇంద్రియ శక్తి మాత్రమే అవసరమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, కఠోపనిషత్తులో ముఖ్యమైనటువంటి ఈ యొక్క నచికేతుని కథ అనుకుంటే నెరవేర్చాలి అనే ఒక సూక్తితో, అద్భుతమైన సూక్తితో నడిచినటువంటి కథను మీ అందరికీ తెలియజేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి పదే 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 సార్లు చెప్పాలి, ముఖ్యమైన విషయం. మరి మన యొక్క జామీ సుబోధ ఛానల్ ముందుకు కొనసాగాలి, ఉన్నతంగా ఎదగాలి, ఇంకా మంచి మంచి విశేషపూరితమైనటువంటి భావాలతో కూడుకున్నటువంటి గొప్ప విషయాలు మీకు అందించాలి. అందుకు జామీ సుబోధను సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పూర్వ అభిమానులందరూ కూడా, అంటే జామీ మల్టీ టాలెంట్లో ఉన్న అభిమానులందరూ కూడా మరలా మీరు కొత్త ఛానల్ అయినటువంటి జామీ సుబోధను సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా లైక్, షేర్, కామెంట్, ఈ కథ మీకు ఎలా నచ్చింది, ఎలా ఉంది, చెప్పే విధానంలో ఎలా నేను చెప్పగలిగాను అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియపరుస్తారని, తప్పనిసరిగా కథను పూర్తిగా విన్నారు మీరు. విన్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.